పరమాచార్య స్వామివారు సాక్షాత్తు శివస్వరూపమని నిరూపించే అద్భుతమైన సంఘటన. ఆ సంఘటన ఏంటో ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. ఒక దుష్టశక్తి ఒక అమ్మాయిని ఆవహించి బాధ పెడుతూ ఉండేది. ఆమె కూర్చుంటే ఆమె భుజాలను నొక్కి పెట్టేది, ఆమె పరిగెడితే ఆమెను తరిమేది. పాపం దీనివల్ల రాత్రిపూట అమ్మాయికు నిద్ర ఉండేది కాదు. చివరికి ఆ దుష్టశక్తి ఎంతకు దిగజారిపోయిందంటే ఆ అమ్మాయి నిద్రపోతుంటే కొట్టి నిద్రలేపి మరీ చెవిలో గట్టిగా అరిచేది. దాని వలన ఆ అమ్మాయి ఉలిక్కిపడి అరుస్తూ లేచేదనమాట. ఎన్ని పూజలు చేయించినా, ఎంతమంది మంత్రవాదుల దగ్గరకు తీసుకువెళ్ళినా ఆ అమ్మాయిని మాత్రం ఆ దుష్టశక్తి నుంచి ఎవ్వరూ తప్పించలేకపోయారు. చివరికి ఆ అమ్మాయి అన్నగారైనటువంటి రామనాథన్ పరమాచార్య స్వామివారికి తన గోడును విన్నవించుకొని స్వామి కరుణ కోసం ప్రార్థించాడు. మహాస్వామివారు అపర కరుణావతారుడు. అందువలన కనికరించి అతనికి విభూదిని కుంకుమను ఇచ్చారు. అయితే ఎంత ప్రయత్నించినా కూడా ఆ అమ్మాయి నుదుటిన ఎవ్వరూ కుంకుమ విభూతిని పెట్టలేకపోయారు. అసలు ఎవ్వరినీ దగ్గరికి రానిచ్చేదే కాదు ఆ అమ్మాయిని ఆవహించినటువంటి భూతం. ఒకవేళ ఎవరైనా వచ్చే ప్రయత్నం చేస్తే ఆ అమ్మాయిని ఆవహించినటువంటి భూతం ఆ అమ్మాయి పరిగెత్తేలా చేసి ఎవ్వరినీ దగ్గరకు రానివ్వకుండా చేసేది. రఘునాథన్ చేసేది ఏమీ లేక స్వామి దగ్గరకు వెళ్ళి మళ్ళీ విన్నవించుకున్నాడు.
ఉంటాడు.
స్వామివారు మరోసారి దయతో ఒక రహస్య యంత్రాన్ని ఒకదాన్ని లోహపు రేకు మీద వేయించి దాన్ని తాయెత్తులో పెట్టి ఆ అమ్మాయి మెడలో కట్టమని చెప్పి చెప్తారనమాట. అనేక వ్యయ ప్రయాసలకు వచ్చి ఎన్నో కష్టాలు పడి రామనాథన్ తన చెల్లికి తాయెత్తుని కట్టగలుగుతాడు. ఆ క్షణం నుంచి ఆ అమ్మాయి త్వరగా కోలుకొని సంపూర్ణ ఆరోగ్యవంతురాలు అవుతుంది. అంతేకాకుండా ఆ అమ్మాయి ఆ తర్వాత ఇలా చెప్తుందన్నమాట, నాకిప్పుడు చాలా ఆనందంగా ఉంది. నా తల మీద నుంచి నన్ను అదిమి పెడుతూ ఉన్న ఒక పెద్ద పర్వతం అంత భారం తీసేసినట్టు అయింది అని చెప్పి చెప్తుంది. అంతేకాకుండా ఆ తర్వాత ఆ అమ్మాయి చక్కగా వివాహం చేసుకొని భర్త పిల్లలతో చాలా ఆనందంగా ఉంది. మన అందరికీ తెలుసు శివుడు భూతనాథుడు అని. ఒక్కసారి ఆలోచించండి, లోకానికి కీడు చేసేటువంటి ఆ భూతాలను కనుక శివుడు శ్మశానంలో ఉండి అదుపు చేయకపోతే ప్రపంచం అంతా ఏమైపోయి ఉండేది. అలాగే పరమాచార్య స్వామివారు కూడా ఎవరు తప్పించగలరు అంతటి ఘోరమైనటువంటి కష్టాల నుండి, అటువంటి భయంకర ఆపదల నుండి? ఒక్క పరమాచార్య స్వామివారు తప్ప. ఇది చాలదా పరమాచార్య స్వామివారు సాక్షాత్తు శివస్వరూపం అని చెప్పటానికి? అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదావహం.